మనం వింజమూరు మండలం ఊటుకూరు గ్రామంలో ఉన్నాము ఇక్కడ కోవి రవికుమార్ చౌదరిని ఇక్కడి నుంచి వెళ్ళారు న్యూజెర్సీ వెళ్ళారు ఆయన అమెరికాలో ఉన్నారు ఎన్ఆర్ఐ న్యూ వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఐదు కోట్లు దాదాపుగా ఐదు కోట్ల ఎస్టిమేషన్ ఉంటుంది ఐదు కోట్లు ఖర్చుతోటే ఒక కళ్యాణ మండపం కడతా ఉన్నారు ఆయన వ్యాపారపరంగా కట్టట్లేదు ఇది సహాయం చేయాలని ఊరు ప్రజలకు కానీ వినియోగ మండలానికి కానీ ఉదయగిరికి నియోజకవర్గంలో ఉన్న వారి పెళ్లిళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన కడతా ఉన్నారు లో బడ్జెట్ దీంట్లో దాదాపుగా ఐదు కోట్లు ఖర్చు పెడుతున్నారు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను ఈసారి అమెరికా వెళ్ళినప్పుడు వారిని కలవడం కూడా జరుగుతున్న మళ్ళీ అలాగే ఆరు నాగేశ్వరరావు ద్వారా ఈ ఊరు ఇక్కడ ఊటుతూరు టీడీపీ నాయకులు నాగేశ్వరరావు ద్వారా కార్యక్రమం ఆయన చేతూ ఉన్నది ఆయనకు కూడా మనం ధన్యవాదాలు తెలుసుకుంటూ ఉన్నాను ఇలాగా మేము మొన్న వెళ్ళినప్పుడు కూడా యుఎస్ వెళ్ళినప్పుడు చాలామంది ఇండస్ట్రియలిస్టులు కానీ ఇన్వెస్టర్స్ని కానీ ఎన్ఆర్ఐ మిత్రులు కానీ కలవడం జరిగింది వారంతా చాలా ఆదరణ చూపెట్టారు మన నియోజకవర్గ పరిస్థితి అందరికీ చెప్పడం జరిగింది ఎంతోమంది ముందుకు వస్తూ ఉన్నారు అన్నా క్యాంటీన్కి అయితే కొంతమంది చందాలు ఇవ్వడం కూడా జరిగింది అలాగే మిగతా కార్యక్రమాలన్నింటివి కూడా మనం కరెక్ట్గా ప్లా ఫ్లెమ్ వర్క్ అంతా రెడీ చేసుకున్న తర్వాత నేను చెప్తానని చెప్పాను వారు వ్యాపారం చేసుకునే దానికి ముందుకు వస్తున్నారు ఇక్కడ నాకు చెప్పాను నేను మనకి ఇక్కడ ఉదయగ్ నియోజకవర్గంలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది పెద్ద నియోజకవర్గము అలాగే ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు దాదాపుగా డెబ్బై వేల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పడం జరిగింది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఏ ఏ బిజినెస్లో అయితే మనం ఇక్కడ చేయగలము నీళ్లు నీళ్ళ సమస్య ఉంది నీళ్ళ సమస్య పక్కన పెట్టి నీళ్లతో సంబంధం లేకుండా కొంత కొంత నీరుతోనే మనం కొన్ని ఇండస్ట్రీస్ చేసే అవకాశం ఉంది కాబట్టి అవి వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జరిగింది వారు విని మనకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు ఇలాగే రవికుమార్ లాగా ఎంతోమంది ఎన్ఆర్ఏలు ఫ్యూచర్లో కూడా వారందరితో మాట్లాడి కొంత న్యూస్ నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించాలనేది నా ప్రధాన ఆశయంగా ముందుకు వెళ్తా ఉన్నాం మనం ఒకవైపున మన గవర్నమెంట్ కార్యక్రమాలు కానీ గవర్నమెంట్ ద్వారా వచ్చే సహాయం కానీ బాబుగారు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మనకు రోగిదిద్దుకుపోతూ ఉన్నాయి పిల్లలతో కూడా స్టేట్ మొత్తం కూడా అమరావతి ముందుకెళ్తే కొంత లక్షల మంది లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అలాగే మన ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం ఎన్ని ఎన్ని చోట్ల చూసినా ఎన్ని సమస్యలు చూసినా దాదాపుగా మీరు ఇతర నియోజకవర్గ పరిస్థితి నాకు కొన్ని నియోజకవర్గాలు సైడ్ అని చెప్తుంటారు కానీ ఇది ఇది చాలా దారుణంగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం ప్రతి విషయంలో కూడా సో వాటన్నిటిని అన్నింటినీ నేను తీసుకొని మనం ఒక పోరాటమే చేయాల్సిన అవసరం ఉంది ఆ విధంగా ముందు పోవడం జరుగుతుంది అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను